Amaravati రాజధానిలో రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పర్యటించారు. సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణ పనులు, గుంటూరు ఛానల్పై స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం, రైతుల ఫ్లాట్లలో జరుగుతున్న మౌలిక వసతుల కల్పన పనులను ఆయన అధికారులతో పరిశీలించారు. రైతులకు ఇచ్చిన ఫ్లాట్లలో మౌలిక వసతుల పనులు వేగంగా జరుగుతున్నాయని మంత్రి నారాయణ తెలిపారు. రానున్న రెండేళ్లలో డ్రైనేజీలు, రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాల కల్పన పనులు పూర్తవుతాయని స్పష్టం చేశారు. సీడ్ యాక్సెస్ రహదారిని మంగళగిరి రహదారికి అనుసంధానించి త్వరలోనే అందుబాటులోకి తెస్తామన్నారు. అదేవిధంగా విదేశాల్లో ఉన్న వాటితో పాటు ఇతరత్రా రిజిస్ట్రేషన్లు రోజుకు 1000 చేసేలా అధికారులను అందుబాటులో పెట్టామని చెప్పారు. రైతులు ముందుకొచ్చి ఫ్లాట్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కోరారు. మంత్రి వెంట ఏడీసీ చైర్పర్సన్ లక్ష్మీ పార్థసారథి, ఇంజనీర్లు తదితరులు ఉన్నారు.
దానికి మళ్ళీ దానికి మాడిఫికేషన్.
అవును సార్, అంటే మన యాక్చువల్ ప్రోగ్రెస్ ప్రోగ్రామ్ ప్రకారం ఆల్రెడీ మొబిలైజ్ చేస్తాం. అది ఎక్సెస్ ఉన్న ఐటమ్ రివైజ్ చేసిన.
అంతే, ఇది కేయమని అనుకుంటున్నాం.
ఎగ్జిక్యూట్ చేసాం. తర్వాత రంగుని వాళ్ళని.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.